कृत महाकाल नमोऽस्तु ते। आदियोगिन् नमस्तुभ्यं प्रसीद योगेश्वर जन्म मरणोऽलङ्कृत महाकाल नमोऽस्तु ते। ज्ञानशृङ्गवृषारूढं प्रचण्डं विश्वेश्वरं जटाजूटं भस्माङ्गम् आदियोगिनं प्रणमाम्यहम्। पृथ्वीतेजोदकं वायुं वशीकृतमाकाश च महाभूतेश्वरं देवम् आदियोगिनं प्रणमाम्यहम्। पृथ्वीतेजोदकं वायुं वशीकृतमाकाश च महाभूतेश्वरं देवम् आदियोगिनं प्रणमाम्यहम्।
హృదయపూర్వక అభినందనలు Gopisetti Siri, Andhrakesari Tanguturi Prakasam Pantulu municipal girls high school విద్యార్థిని. ఢిల్లీలో నిర్వహించినటువంటి రిపబ్లిక్ డే ప్యారెడ్లో మన ప్రాంతం నుండి ప్రాధాన్యం వహిస్తూ ప్రాతినిధ్యం వహించిన మనందరికీ గర్వకారణం. ఇప్పుడు ఎంపీడీఓ గన్నవరం, ఎంపీడీఓ నందివాడ వారు యోగాంధ్ర పాటను సంకలనపరిచారు. దానిని శ్రవణానందకరంగా ఆస్వాదిస్తూ
అలుపన్న
ఈనాటి కార్యక్రమానికి వేదికపైకి ఆహ్వానిస్తున్నాను ప్రియతమ శాసనసభ్యులు గుడివాడ శ్రీ వెనిగండ్ల రాము గారు. వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిద్దాం. మనందరి కరతాళ ధ్వనులతో ప్రియతమ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
శ్రీ are Gangadhar Rao గారు, IPS, superintendent of police Krishna వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. Shrimati Geetanjali Sharma, IAS, joint collector Krishna వారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రీ రావి వెంకటేశ్వరరావు గారు, chairman, AP state warehousing corporation. Shri Yelamarthi Srinivasarao గారు, vice chairman, NTR stadium committee, Gudivada. అతిథులందరినీ సాదరంగా వేదికపైకి ఆహ్వానిద్దాం మన హృదయపూర్వక కరతాళ ధ్వనులతో. ఒక్కసారి అందరూ.
అనారోగ్యములన్నీ దూరం కావా, ఆరోగ్యం మన సొంతం కాదా, యోగాంధ్ర మనకిక సాధ్యం కాదా? నరేంద్ర మోదీజీ హ్యాపీ కదా, చంద్రబాబుకి ధీటేలే.
11వ అంతర్జాతీయ యోగ దినోత్సవం యోగాంధ్ర 2025లో భాగంగా ఎన్టీఆర్ స్టేడియంలో నేడు నిర్వహిస్తున్న యోగాంధ్ర సన్నాహక శిక్షణ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ఆయుష్ కృష్ణా జిల్లా విభాగం సాదర స్వాగతం పలుకుతూ నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి దయచేసి 10 నిమిషాల్లో ముగించనున్న ఈ కార్యక్రమం ఆశాంతం విజయవంతం చేయడానికి మీ సహకారం కోరుతూ దయచేసి ఎవ్వరూ కదలవద్దు, లేచి నిలబడవద్దు.
అందరూ కూర్చోవాలని కోరుచున్నామండి. అందరూ దయచేసి కూర్చోవాలి.
గౌరవ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారిని తమ సందేశం ఇవ్వవలసిందిగా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా గుడివాడలో ఏర్పాటు చేసిన ఈ యోగా కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. నాకైతే ఈరోజు చాలా బాగుంది. హడావిడిగా మనం తిరిగే రోజుల్లో ఎక్సర్సైజ్కి టైం లేదు, మనకి ఏ వర్కౌట్ చేసుకోము, అలాగే ఏ రకమైన శరీరాన్ని కష్టపెట్టకుండా చూసుకునే టైంలో కొద్దిపాటి టైము మనం శరీరానికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకున్న అతి గొప్ప వరం, భారతదేశానికి మాత్రమే ఉన్న గొప్ప వరం యోగా. మీకు అందరికీ తెలిసిందే, మా యోగా మనది ప్రాచీనమైనది, అత్యంత important life, part of our life. కానీ ఈ రోజుల్లో యోగాకి అనేక రంగులు పూసి రకరకాలుగా జరుగుతుంది. ఇప్పుడు యుఎస్, అమెరికా లాంటి వాటితో వేరు వేరు చోట్లకి వెళ్తుంటే ఇక్కడికి వచ్చి యోగా నేర్చుకున్న వాళ్ళు హార్ట్ యోగా అంటున్నారు, ఇంకో యోగా అంటున్నారు, రకరకాల యోగా వేరు వేరు రకాలుగా తీసుకొచ్చేసి యోగా స్వచ్ఛతని పాడు చేస్తా ఉన్నారు. యోగా మన పెద్దలు మనకిచ్చిన బలం, మనకి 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 తరతరాలుగా మన దగ్గర పుట్టి ప్రపంచవ్యాప్తమైన యోగాని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రాచుర్యంలో తెచ్చేలాగా ఈ యోగాంధ్ర కానీ రకరకాల యోగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అది నిజంగా చాలా మంచి విషయం. ప్రపంచానికి మనం మేలు చేస్తున్నాం, అలాగే మనకు కూడా మనం మేలు చేసుకుందాం. ఇలాంటి యోగా కార్యక్రమాలకి మన ఎన్టీఆర్ స్టేడియం కూడా వేదిక కావాలని, ఇక్కడ ఎక్కడైనా కానీ ఒక యోగా టీచర్ని కూడా పెట్టుకొచ్చి రెగ్యులర్గా క్లాసులు ఇక్కడ చెప్తే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. మీరు తప్పకుండా వెంటనే చేయాల్సిందిగా కమిటీ వారిని కోరుతా ఉన్నాను. లేదు కానీ మీరు ప్రచారం చూసినా నాకే తెలియదు అంటే మరి మీరు సరైన ప్రచారం కల్పించి మీరు ఇక్కడ మంచి ఏర్పాట్లు చేయండి, మేమంతా వస్తాం. కనీసం రోజుకు 2-3 క్లాసులు వచ్చేటట్లుగా పెడితే కనుక చాలా బాగుంటుందని చెప్పేసి నేను కూడా ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాను. ఈ రోజు నుంచి కనీసం వారానికి 3 సార్లు స్టేడియంలో, ఎన్టీఆర్ స్టేడియంలో యోగా క్లాసులకి మనం అందరం అటెండ్ అవుదాం. దానికి పూర్తిగా ఏర్పాట్లు మన స్టేడియం కమిటీ వారు తప్పకుండా చేస్తారని ఇప్పుడే మాట ఇచ్చారు. మనందరం కూడా యోగా వ్యాప్తిలోనూ అలాగే మన ఆరోగ్యం బాగు చేసుకుంటంలోనూ మనకి టైం పెడదామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you everybody.
హృదయపూర్వక ధన్యవాదాలు వెనిగండ్ల రాము గారు మీ స్ఫూర్తిదాయక సందేశానికి. 11వ అంతర్జాతీయ యోగ దినోత్సవం యోగాంధ్ర కార్యక్రమంలో ఈరోజు కీలక సందేశం ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారిని.
సో అందరికీ నమస్కారం. ఎండ చాలా ఎక్కువ ఉంది, నేను ఎక్కువ అంటే యోగా నేనైతే నా స్వానుభవాన్ని మీ అందరితో పంచుకోవాలి అనుకుంటున్నాను. నేను గత సంవత్సరం నుండి మచిలీపట్నంలోనే ప్రతిరోజు తెల్లవారుజామున యోగా చేసేది మొదలు చేశాను. లాస్ట్ ఒక సంవత్సరంలో నాలో చాలా మార్పులు వచ్చింది. మొట్టమొదటి మార్పు ఏంటంటే నా బెల్ట్కి 2 హోల్స్ ఎక్స్ట్రా పెట్టుకొని నేను ఇప్పుడు బెల్ట్ వేసుకుంటా ఉంది. యాక్చువల్లీ రెండోది ఏమంటే చాలా మంచి నిద్ర వస్తుంది. ఫస్ట్ అయితే పడుకున్న వెంటనే నిద్ర వచ్చేది కాదు. నేను యోగా చేసిండే రోజు ఖచ్చితంగా పడుకున్న వెంటనే నిద్ర వస్తుంది, మధ్యలో మెలకు రాదు. క్వాలిటీ ఆఫ్ స్లీప్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మెంటల్ అలర్ట్నెస్ చాలా అలర్ట్గా ఉంటుంది మైండ్. ఒక నిర్ణయాలు తీసుకోవాలి అన్నా ఇంకొకరికి తొందర తొందరగా పని చేసేదానికి మైండ్ చాలా స్పీడ్గా పనిచేసేది. ఇది నా స్వానుభవం. నాతో పాటే నేను చాలామంది తోటి యోగా చేసే వాళ్ళతో కూడా మాట్లాడితే ప్రతి ఒక్కరికి కూడా ఇదే అనుభవం ఉంది. నాతో తెల్లవారుజామున ప్రతిరోజు యోగా చేసేకొచ్చే ఒక సభ్యులు చెప్పారు, ఆయన హాస్పిటల్కి జాయిన్ అయితే ఈయన ఆపరేషన్ చేయకపోతే ఇంకొక 3-4 రోజుల్లో చనిపోతారు అని చెప్పారంట. నాకు ఈ వయసులో ఆపరేషన్ ఏంటి, నేను చేయించుకోను, పోతే పోతానులే అని ఇంటికి వచ్చి అప్పటి నుంచి యోగా స్టార్ట్ చేశారు. 15-16 సంవత్సరాలు అయింది, ఈ రోజైనా ఆయన అంతే హెల్తీగా ఉన్నారు. సో వాళ్ళు ఫ్యామిలీ మొత్తం రోజు యోగా చేస్తారు. బరువుగా తీసుకోవద్దు, ఒక మీ పట్ల మీకున్న బాధ్యత మీ చేయడం. మీరు యోగా చేస్తున్నారంటే మీ శరీరానికి మీరు thanks చెప్పినట్టు, కృతజ్ఞతలు తెలియజేసినట్టు. మళ్ళీ యోగా చేయడం వల్ల మీరు డబ్బులు కూడా సంపాదించినట్టు. ఎలా అంటే భవిష్యత్తులో వచ్చే రోగాల్ని మీరు ఇప్పుడే అరికడతారు కనుక భవిష్యత్తులో వాడే మందులు, డాక్టర్లకి ఇచ్చే ఫీజులు, హాస్పిటల్ కట్టే ఖర్చులు అన్నీ కూడా మీరు చెబుతూ సెలవు తీసుకున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ యోగా చేద్దాం. అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు వేద్దాం, ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. ఇది ఉన్నతాధికారిగా తన అనుభవాన్ని ఈరోజు మీరు సందేశ రూపంలో ఇవ్వడం సంతోషదాయకం. ఇప్పుడు యోగా శిక్షకులకు సత్కారం. Doctor Rebba Pothana Sastry, medical officer, ఈరోజు యోగ శిక్షకులుగా వ్యవహరించారు. వారికి గౌరవ అతిథుల చేతుల మీదుగా సత్కారం. యోగమిత్ర KVN Srinivas యోగా డెమాన్స్ట్రేటర్గా వ్యవహరించారు వారు. Yogamitra KDVN Srinivas Gudivada blood donors association కార్యదర్శిగా 35 సంవత్సరాలుగా గుడివాడ యోగ సాధన సంఘ కార్యదర్శిగా వ్యవహరిస్తున్న KDVN Srinivas.
ధన్యవాదాలు సార్. చిరంజీవి గోపిశెట్టి సిరి ఈ ప్రాంత కీర్తి ప్రతిష్టలను ఢిల్లీలో ప్రదర్శించిన చిరంజీవి గోపిశెట్టి సిరి మనందరి కరతాళ ధ్వనులతో చిరంజీవికి ఆశీస్సులు తెలియచేద్దాం. గట్టిగా చప్పట్లు.
హలో.
ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్న యోగ సాధకులందరికీ కూడా అల్పాహారం అందజేయబడుతుంది. అందరూ స్వీకరించవలసిందిగా కోరుచున్నాం తప్పనిసరిగా.
ఎన్టీఆర్ స్టేడియం కమిటీ తరఫున గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, శ్రీ యలవర్తి శ్రీనివాసరావు గారు, vice chairman NTR stadium committee, నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి గౌరవ సత్కారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ are Gangadhar Rao గారు, superintendent of police, Shri Venigandla Ramu గారు, ప్రియతమ శాసనసభ్యులు, joint collector Shrimati Geetanjali Sharma IAS గారికి, శ్రీ వెనిగండ్ల రాము గారు, గౌరవ శాసనసభ్యులు గుడివాడ వారికి ఎన్టీఆర్ స్టేడియం తరఫున సత్కారం. Shrimati Geetanjali Sharma IAS, joint collector Krishna వారికి ఎన్టీఆర్ స్టేడియం కమిటీ తరఫున సత్కారం. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సహకరించారు కమిషనర్ గిరీష్ కుమార్ ఐఏఎస్ గారు, వారికి సత్కారం. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నది.
యోగ సాధకులందరికీ కూడా ఉదయం అల్పాహారంగా రాగి జావా మరియు బిస్కెట్లు పంపిణీ జరుగుతుంది. దయచేసి అందరూ కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఎగ్జిట్ బయటకు వెళ్లే దారిలో 8 చోట్ల వాటి ఏర్పాటు చేస్తున్నారు.
కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ అల్పాహారం ఏర్పాటు చేయబడింది. అల్పాహారాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ఆయుష్ కృష్ణా జిల్లా విభాగం తెలియజేస్తూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఉదయం అల్పాహారం ఏర్పాటు చేసి ఉన్నాము. దయచేసి వాటిని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఆయుష్ మంత్రిత్వ శాఖ కృష్ణా జిల్లాకు హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
కింద నుంచి ఫోటో తీయమా?
డాక్టర్ రాగలత మ్యామ్.
ఫోటోగ్రాఫర్స్ ఒక్క నిమిషం స్టేజ్ పై ఫోటో తీయవలసిందిగా కోరుచున్నాం ఆయుష్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అండ్ ఆర్గనైజర్స్కి.
కార్యక్రమ నిర్వహణలో పాల్పంచుకున్నటువంటి ఆయుష్ సిబ్బందిని ఆహ్వానిస్తున్నాను ఒక ఫోటో సెషన్ కొరకు. Photographers please cooperate.